రామయంపేట మున్సిపాలిటీలో నేడు చివరి రోజు నామినేషన్ల స్వీకరణ పూర్తయింది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు వేశారు. వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను అధికారులకు అందజేశారు. రామాయంపేట మున్సిపాలిటీలో మొత్తం 69 మంది నామినేషన్లు వేయగా మొత్తం 12 వార్డులలో 118 నామినేషన్లు రావడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ దేవేందర్ తెలిపారు. ఇండియన్ కాంగ్రెస్ 39, బీజేపీ 27, బీఆర్ఎస్ 31, టీజీఎస్ ఈసీ ఒక్క నామినేషన్, స్వతంత్ర అభ్యర్థులు 20 నామినేషన్ పత్రాలు వచ్చినట్టు, ఫిబ్రవరి 11వ తేదీ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగే విధంగా ప్రజలు సహకరించాలని కోరారు. నేటితో నామినేషన్ల ప్రక్రియ పూర్తి కావడం జరిగిందని, మరో 2 రోజుల్లో స్క్రూటినీని నిర్వహించడం జరుగుతుందని, అనంతరం గుర్తులు కేటాయించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. 3 రోజులు. ఫస్ట్ నామినేషన్స్ 7, సెకండ్ రోజు 51, టోటల్గా 118. అందులో కూడా బీజేపీ 27, కాంగ్రెస్ 39, బీఆర్ఎస్ 31, అదేవిధంగా మన ఒకటి ఇండిపెండెంట్, ఇండిపెండెంట్ 20, ఒకటి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ ఒకటి, మొత్తము టోటల్ 118.
అభ్యర్థులు ఎంతమంది సార్?
అభ్యర్థులు నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ 69. Date of scrutiny of nomination 31. అదేవిధంగా ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ స్క్రూటినీ రేపు 3 గంటల తర్వాత నామినేషన్స్ మనం ఏ పబ్లికేషన్ చేయబడుతుంది. మన 1 తారీఖు నాడు అప్పీల్ ఉంటుంది. 3 నాడు date of disposal of appeal. మళ్ళా 3 తారీఖు నాడు విత్డ్రాల్స్ క్యాండిడేట్స్, మన పబ్లికేషన్ ఆఫ్ ఫైనల్ లిస్టు 1 గంట తర్వాత పబ్లిష్ చేయబడుతుంది. తర్వాత 11 నాడు డేట్ ఆఫ్ పోలు, 12 నాడు రీపోలు, కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ 13/2/2026, 8 తర్వాత మనము declaration completion of counting votes, ఈ విధంగా షెడ్యూల్ ప్రక్రియ జరుగును.